Hi hello welcome back to my channel. So ఈ వీడియో వచ్చేసి నా birthday vlog అండి. సో ఇంట్లో అయితే మేము ఫొటోస్ అవి దిగి స్టార్ట్ అయ్యాను. నా కోసం మా మావయ్య అయితే ఐస్ క్రీమ్ కేక్ అయితే తీసుకొచ్చారు. స్టార్టింగ్లో పిక్ యాడ్ చేశాను. ఇప్పుడైతే మేము విజయ డైరీకి అయితే వెళ్ళాము. అక్కడైతే ఐస్ క్రీమ్స్ అన్నీ టేస్ట్ చేసాము. టేస్ట్ చేసిన తర్వాత అక్కడ కొంచెం వ్యూ బాగుందని చెప్పేసి అలా కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. మేము స్టార్టింగే 10:30కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఎవ్రీ ఇయర్ నా బర్త్డే అయితే రాదు. ఫిబ్రవరి 29th leap year అవ్వడంతో ఈసారి నా బర్త్డే అయితే వచ్చిందనమాట. ఇక్కడైతే నేను మా అన్నయ్య నా కోసం హైదరాబాద్ నుండి వచ్చారు. మా హస్బెండ్ అయితే మంత్ ఎండింగ్ వల్ల రాలేకపోయారనమాట. సో యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ అయితే 28th అయితే సెలబ్రేట్ చేసుకుంటాను. అంటే ఫిబ్రవరిలోనే పుట్టాను కదా అని చెప్పేసి 28thనే సెలబ్రేట్ చేసుకుంటాను అనమాట. అంటే మార్చి చేసుకోవచ్చు, బట్ అదే మంత్లో కావాలని 28th celebrate చేసుకుంటాను ఆ మంత్ ఎండింగ్ అని. ఈసారి అయితే 29th వచ్చింది. అంటే 4 ఇయర్స్కి ఒకసారి వస్తుంది కదా లీప్ ఇయర్. సో మా అన్నయ్య అయితే నన్ను ఇలాగా బార్బిక్యూకి అయితే తీసుకెళ్ళాడనమాట. అక్కడ ఇదే ఫస్ట్ టైం నేను వెళ్ళడం. తనైతే చాలాసార్లు వెళ్ళాడు. సో నా బర్త్డేకి మా అన్నయ్య అయితే మంచిగా ట్రీట్ ఇచ్చాడనమాట నాకు. సో అక్కడికి వెళ్ళగానే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ కిడ్స్కి అయితే ఫ్రీ అనే చెప్పారనమాట. అక్కడ ఫస్ట్ అయితే వెజిటేరియన్కి సంబంధించిన కబాబ్స్ అన్నీ ఇలా గ్రిల్స్ స్టిక్స్ అయితే పెట్టారు. అక్కడ మనకి డైరెక్ట్గా మనం కొంచెం వేడి చేసుకొని తినచ్చు. ఆల్రెడీ కుక్ అయినవే పెడతారనమాట. అలాగా చాలా అయితే తిన్నాము. అవన్నీ నేను వీడియోస్ అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే అది చాలా లెంతీ అయిపోతుంది అని. అండ్ ఇంకా మేము తినేటప్పుడు ఎక్కువ తినే దాని మీదే కాన్సన్ట్రేట్ చేసామన్నమాట. వీడియో అయితే తీయలేకపోయాను. అక్కడ మొత్తం అంతా చాలా బాగుందండి. సర్వీస్ కూడా చాలా బాగా సర్వ్ చేశారనమాట. మనకి ఏదైనా టేస్ట్కి తగ్గట్టుగా మళ్ళీ ప్రిపేర్ చేసి మరీ తీసుకొస్తారనమాట. ఇప్పుడు మనకి అందులో ఏదైనా సాల్ట్ కానీ స్పైస్ యాడ్ చేయాలన్నా కానీ మనకి నచ్చినట్టుగా చేసి తీసుకొస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ నేను ఏంటో చెప్పలేను, ఎందుకంటే నేను ఏమీ టేస్ట్ చేయలేకపోయానండి. అప్పటికే మేము స్టార్టింగ్ ఐస్ క్రీమ్స్ అవన్నీ తిని వచ్చాను కదా, దానివల్ల మేము అవన్నీ తినలేకపోయామని చాలా హెవీ అయిపోయింది. 10:30కి అక్కడ విజయ బేకరీలో ఐస్ క్రీమ్స్ అవన్నీ తినడం వల్ల ఇక్కడికి వచ్చి మేము అంత ఎక్కువ అయితే స్టఫ్ తినలేకపోయాము. స్టార్టింగే గ్రిల్స్ అవన్నీ మనకి పెట్టారు కదా, అవన్నీ మనకి చాలా ఎక్కువ అయిపోయాయి అన్నమాట. మాకు ఫస్ట్ టైం నేనైతే రావడం. సో అక్కడికే నాకు అమ్మో ఇంకా తినలేకపోతున్నాను అనే ఫీలింగ్ అయితే కలిగింది. అవన్నీ అయితే టేస్ట్ చేయలేమండి, బట్ బాగా తినే వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ అనమాట. అంటే పర్ హెడ్ 1000 రూపీస్ పడింది, అంటే GST కూడా ఉంటుందన్నమాట. అలాగా పిల్లలకైతే ఫ్రీ అని చెప్పారు, వాళ్ళ ఏజ్కి తగ్గట్టు అయితే ఫ్రీ అని చెప్పారనమాట.
అక్కడ గ్రిల్లో పెడతారు కదండి చికెన్, ఫిష్ అవి ఫ్రాన్స్ అవన్నీ తినలేకపోయాము. అవి స్టార్టర్స్ అన్నమాట. ఆ స్టార్టర్స్లోనే మళ్ళీ రిపీటెడ్గా కావాలంటే కూడా మనకి మళ్ళీ ఇస్తారనమాట. స్వీట్ కార్న్ అని చాలా వెరైటీస్ అయితే పెట్టారు. అలా సర్వ్ చేస్తుంటే మేము తినలేకపోయామన్నమాట. వెంట వెంటనే మనం తినగానే వాళ్ళు వచ్చి సర్వ్ చేసేస్తూ ఉంటారు. దాని తర్వాత మనం సెల్ఫ్గా వెళ్ళి ఏం కావాలో ఇక్కడ మీకు చాలా ఐటమ్స్ ఇందాక నుండి నేను ప్లే చేశాను కదా ఫస్ట్ నుండి చాలా ఐటమ్స్ అండి. Biryani, chicken curry, mutton curry అన్నీ ఉన్నాయన్నమాట. Paneer curry and butter naan మనకి ఏదైనా స్పెషల్గా చేయమన్నా కూడా చేసిస్తారు వెరైటీగా అక్కడ ఉన్న వాటితోనే. పిజ్జాస్ కానీ బర్గర్ కానీ అవన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఫాస్ట్ ఫుడ్ తినే వాళ్ళకి అండ్ కర్డ్ రైస్ అవన్నీ తింటారు కదండి, చాలామందికి అలవాటు ఉంటుంది కదా కంపల్సరీ కర్డ్ రైస్. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. అండ్ పప్పు అంటే పప్పు కాదు అప్పడాలు అవన్నీ కూడా ఉన్నాయి. అంటే రైస్ అయితే లేదు, బిర్యానీ ఇవన్నీ పాస్తా ఇలాంటి మంచి అమెరికన్ సలాడ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా ఇలాగా బిర్యానీ మనం సర్వ్ చేసుకొని ఎంత కావాలంటే అంత తినచ్చు అనమాట. ఇక్కడ నూడిల్స్ అండ్ ఇవన్నీ మనకి వేడి వేడిగా ఉంటాయండి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. నాకు పేర్లు కూడా నేను చూడలేదు, అంటే అప్పటికే తినేసాను కదా. స్టార్టర్సే తినడంతో మాకు ఫుల్ అయిపోయింది. చాలా ఎంటీ స్టమక్, అసలు టిఫిన్ కానీ ఏమీ తినకుండా వెళ్తే బెస్ట్ అనమాట. అప్పుడు కొంచెం మనం తినగలము. ఇక్కడ చూస్తున్నారు కదా మనకి కాక్టైల్స్ కానీ అవన్నీ ఉంటాయి. అండ్ డ్రింక్స్ అయితే ఓన్లీ పర్ హెడ్ వరకే ఫ్రీ అనమాట. మనం ఎంతమంది వస్తే అన్ని గ్లాసెస్ అయితే వన్ గ్లాస్ అయితే సర్వ్ చేస్తారు. మిగిలిందైతే 249కి అన్లిమిటెడ్ డ్రింక్స్ అండి. అంటే ఒక మనిషికి 249 కడితే ఎన్ని డ్రింక్స్ అయినా తాగొచ్చు. సో ఇలాగ ఇక్కడ కబాబ్స్ అని మటన్ కూడా ఉందండి. మటన్ ఇష్టపడే వాళ్ళ కోసం కుల్ఫీస్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ అన్నీ ఉన్నాయి, వెరైటీస్ అన్నీ ఉన్నాయి. మనకి నచ్చినట్టుగా చేసిస్తారు. సో ఇలాగా మేమైతే కొన్ని కొన్ని తిన్నాము. పాయసం కూడా ఉందండి స్వీట్ ఇష్టపడే వాళ్ళ కోసం. అండ్ ఇక్కడ మా పాప అయితే ఐస్ క్రీమ్ అయితే తీసుకుంది. అలా మొత్తం అన్నీ మేము వెరైటీస్ అయితే చూసాం కానీ తినలేకపోయామండి. అసలు స్టమక్ అయితే ఫుల్ అయిపోయింది. ఆ స్టార్టర్స్ దగ్గరే నేను రైస్ ఐటమ్ అయితే ఏమీ తినలేదు. నాకైతే పన్నీర్ కొంచెం ఇంకా టేస్ట్ మారాలి అని చెప్పాను. ఆయన మళ్ళీ చేసి ఇంకా మన టేస్ట్కి తగ్గట్టు చేసి ఇచ్చారనమాట. ఇలాగా మనకి నచ్చిన కుల్ఫీస్ కూడా అన్ని ఫ్లేవర్స్ ఉంటాయి. అవి కూడా మనము నచ్చిన విధంగా చేసి తయారు చేసి మనకి ఇస్తారనమాట. సో అక్కడ మేమైతే మనకి ఏదైనా రిక్వైర్మెంట్ ఉంది అంటే అది చేసి తీసుకొచ్చి పెడతారు. అండ్ స్టార్టింగే మనకి ఏమైనా బర్త్డేస్ అవి ఉన్నాయా అని చెప్పేసి అడుగుతారనమాట. నేనైతే బర్త్డే కదా బర్త్డే ఉంది అని చెప్పేసరికి మనకి విష్ చేసి చక్కగా లాస్ట్లో మనకి కేక్ కూడా కట్ చేపిస్తారనమాట. సో అది నాకు స్టార్టింగే చెప్పారు, మీకు లాస్ట్లో కేక్ అయితే కట్ చేపిస్తామని చెప్పేసి. ఇక్కడైతే మేము చాలా పేస్ట్రీస్ అవన్నీ అండ్ ఫ్రూట్స్ అవన్నీ టేస్ట్ చేసామన్నమాట. ఇవన్నీ కామనే. పాయసం అన్నాను కదా, పాయసం కూడా కొంచెం తిన్నానండి, ఎక్కువ తినలేకపోయాను. హల్వా అయితే ఉంది, అది పేరైతే నేను చూడలేదు, టేస్ట్ కూడా చేయలేదు. సో జస్ట్ పాయసం, బర్త్డేకి స్వీట్ అది తినచ్చు అని చెప్పేసి పాయసం తిన్నాను. ఇక్కడైతే డ్రింక్స్ ఇవ్వండి, ఇవి మనకి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట అక్కడ. అవి మనకి అన్లిమిటెడ్ కావాలంటే 249 పే చేస్తే ఇస్తారు. ఇక ఫైనల్గా నాకైతే ఈ కేక్ వాళ్ళు ప్రిపేర్ చేసి తీసుకొచ్చారనమాట. ఇలా హ్యాపీ బర్త్డే అని చెప్పేసి రాసి అక్కడ మనం ఎంతైనా తినచ్చండి, ఏది మనం తీసుకెళ్ళడానికి మాత్రం అవ్వదు. సో ఫస్ట్ టైం నేను వెళ్ళాను కదా బర్త్డే, అది కూడా బర్త్డే టైంకి, నాకు తెలియక ఫస్ట్ అయితే కేక్ కట్ చేసేసామన్నమాట. కేక్ కట్ చేసేస్తే ఏంటి మేడం అప్పుడే కేక్ కట్ చేసేసారని చెప్పి వాళ్ళు వచ్చారు. వచ్చి అయ్యో మ్యూజిక్ లేదు, సాంగ్ లేదు, ఎలాగ కట్ చేసేసారు, మేమందరం వచ్చి కేక్ కట్ చేయిస్తామని చెప్పేసి నాకు అప్పుడు చెప్పారనమాట. అప్పటికే మేము కేక్ కట్ చేసాము. అప్పుడు ఆయన వచ్చి క్రోన్ పెట్టారనమాట. అవన్నీ ఏమీ లేకుండా ఎలా చేస్తారని చెప్పేసి అప్పుడు వాళ్ళు ప్లే చేసి మ్యూజిక్ ప్లే చేసేసి అందరూ క్లాప్స్ కొట్టి బర్త్డే అయితే సెలబ్రేట్ చేశారు. సో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఫస్ట్ టైం బయట తెలియని వాళ్ళు కూడా అలా చేయడం. అంటే నేను చూశాను ఇలా చేస్తారని, బట్ నాకైతే అంత ఐడియా లేదు. నేను మా అన్నయ్య వెళ్ళాం గనక, ఇంకా పిల్లలతో వెళ్ళాం గనక సరదాగా అలాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఫైనల్గా చాలా బాగా అనిపించింది. బట్ ఫుడ్ అయితే బాగానే ఉందండి. అంటే ఎక్కువగా నేనైతే తినలేదు, అసలు ఏది టేస్ట్ చేయలేదు, బిర్యానీ కూడా టేస్ట్ చేయలేదు. అక్కడ కర్రీస్ కూడా ఉన్నాయి, చాలా నాన్ వెజ్ ఐటమ్స్ అవన్నీ ఉన్నాయి. సో నేను అవన్నీ అయితే టేస్ట్ చేయలేకపోయాను. సో ఇప్పుడైతే వాళ్ళు అప్పుడే సాంగ్ అయితే ప్లే చేశారనమాట. సాంగ్ ప్లే చేసి వాళ్ళందరూ అక్కడ క్లాప్స్ కొడుతున్నారు. అవన్నీ సాంగ్స్ అయితే కాపీరైట్ వస్తుందని చెప్పి నేను వాయిస్ అయితే ఇవ్వలేదు. రెస్టారెంట్లో అలా ప్లే అవుతుంది కదా మ్యూజిక్, అందుకని చెప్పేసి నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ టైం నేను బార్బిక్యూకి ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం, ఎప్పటి నుండో అనుకుంటున్నాను. సో మా అన్నయ్య దయ వల్ల నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. సో చాలా హ్యాపీ అనిపించింది. దాని తర్వాత అక్కడ నుండి మేము అలాగా మా అన్నయ్య ఫస్ట్ టైం అంబేద్కర్ పార్క్ ఉంది కదండి, అక్కడికైతే తీసుకువెళ్ళాను మా అన్నయ్యని, తను చూస్తాడని. సో అక్కడ కూడా కొన్ని లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు లైబ్రరీ ఓపెన్లో లేదనమాట. సో అది కూడా నేను ఇప్పుడు చూసేసాను, అక్కడ లోపల ఏంటి ఏమున్నాయి అన్నీ ఆయన చరిత్ర అనేది అలాగ మనకి ఎల్ఈడి స్క్రీన్స్ మీద చాలా లార్జ్ స్క్రీన్స్లో మనకి మొత్తం అలా రన్ అవుతూ ఉంటుంది. అండ్ వాళ్ళకి అక్కడ డీటెయిల్స్ అన్నీ చూపిస్తూ ఉంటారనమాట. సో నాకు చాలా బాగా అనిపించింది. అక్కడ మెయిన్ ఇది అయితే నాకు బాగా నచ్చిందండి. అక్కడ వాటర్ ఫ్లో భలే 3D ఎఫెక్ట్లో బాగా కనిపించింది. అండ్ ఇదే ఫస్ట్ టైం అనమాట నేనైతే చూడడం, లైబ్రరీకి వెళ్ళడం. అప్పుడు చాలా క్రౌడ్ ఉండడంతో స్టార్టింగ్ అయితే వెళ్ళలేకపోయాను. తర్వాత చాలా బాగా అనిపించింది ఇప్పుడు చూసాను కనుక. సో అక్కడ బాగున్నాయి. ఈ నాలుగు కొంచెం అట్రాక్షన్గా ఉన్నాయన్నమాట ఈ బొమ్మలు. అండ్ ఆయన చరిత్ర అంతా కూడా అక్కడ డీటెయిల్గా మనకి చెప్తున్నారు, న్యూస్ పేపర్స్ అవన్నీ దానికి సంబంధించి. సో చాలా హ్యాపీగా అనిపించిందండి ఫస్ట్ టైం. అంటే మార్నింగ్ 10కి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ కాదండి 11:30కి, అరౌండ్ 11కి ఇంటికి వెళ్ళామన్నమాట. ఫస్ట్ టైం నా లైఫ్లో ఇంట్లోనే, అంటే అలా ఇంట్లోనే ఉండే నాకు మార్నింగ్ నుండి 10 నుండి నైట్ 11 వరకు అలా కంటిన్యూస్గా బయటే ఉండడం ఫస్ట్ టైం అనమాట. అంటే ఎప్పుడూ నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు, చాలా మర్చిపోయాను. అంటే చాలా చాలా స్ట్రెస్ అంతా పోయిందనమాట. మా అన్నయ్య వల్ల నేను బయటకైతే వెళ్ళాను అనమాట. కంటిన్యూస్గా బయట తిరగడం అంతా ఎప్పుడు చేయలేదు. అంటే వెళ్ళి మధ్యలో వచ్చి మళ్ళీ ఈవినింగ్ వెళ్ళడం అలా చేశాను, కానీ కంటిన్యూస్గా బయటే ఉన్నాను ఆ రోజంతా. బాగా మా అన్నయ్య తీసుకువెళ్ళడం వల్ల అన్నీ చూశాను అనమాట. అండ్ ఇది అంబేద్కర్ పార్క్ అందరికీ తెలుసు కదండి. సో అలాగా అక్కడ కొన్ని వీడియోస్ అలాగే ఫొటోస్ అయితే తీసుకున్నాము. బట్ ఎండలో వెళ్ళాం కదా, కొంచెం ఎండగా ఉండడం వల్ల చాలా చిరాగ్గా అనిపించింది అనమాట. చాలా స్వెట్టింగ్గా అనిపించింది. ఇప్పుడు విజయవాడలో ఎండలు అయితే వచ్చేసాయి అన్నమాట. చాలా ఎండగా ఉందండి. అసలు చూస్తున్నారు కదా అక్కడ ఎంత ఎండగా అనిపిస్తుందో. అక్కడ మెయిన్ అట్రాక్షన్ ఈ నెమలినేనండి. నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే ఈ నెమలి. సో అక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నాం, బయట కూడా కొన్ని పిక్స్ తీసుకున్నాము. అండ్ అక్కడ కూడా లొకేషన్ బయట చాలా బాగుంది. ఫొటోస్కి కానీ అన్నీ చాలా బాగా, మొక్కలు కానీ చాలా బాగా పెంచారండి. అసలు చాలా బాగా అనిపించింది అక్కడ. అలా కొన్ని వీడియోస్ అలాగే ఫొటోస్ అయితే తీసుకొని టైం అయితే స్పెండ్ చేసాము. ఫస్ట్ టైం ఇక్కడ నేను ఈ టైంలో అంటే ఈవినింగ్ టైంలో రావడం ఎప్పుడు చేస్తాము, బట్ ఇప్పుడు మధ్యాహ్నం అయితే వచ్చాం కదా, అది కూడా చాలా ఎండ. మేము అక్కడ ఉన్నప్పుడు 4 అలాగయింది. 4 ఆ టైంకి కొంచెం తగ్గిందనమాట ఎండ. ఫైనల్గా 4కి మేము బయటకైతే వచ్చేసాము. బాగా అనిపించింది. సో యాక్చువల్గా రీజన్ ఏంటంటే ఇటువైపు రావడానికి మా అన్నయ్య అయితే 8 o'clockకి ఆపరేషన్ వ్యాలంటైన్ ప్రీమియర్ షో అనేది బుక్ చేస్తాడనమాట. నాకు చెప్పలేదు. అందుకని ఇంకా మళ్ళీ ఏం వెళ్తాం, అక్కడికి దగ్గరే అని చెప్పేసి ఇక్కడే స్పెండ్ చేద్దామని చెప్పి మా అన్నయ్య చెప్పడం వల్ల నేను అక్కడే చాలాసేపు పిల్లలతో స్పెండ్ చేసామండి. పిల్లలు చాలా, మా పెద్ద పాప అయితే చాలా విసుక్కుందనమాట. సో వాళ్ళకి స్ట్రెస్ ఎప్పుడు రిలీజ్ అయిందంటే మంచిగా ఫీల్ అయింది ఈ పార్క్కి వచ్చాకే అనమాట. వాళ్ళకి ఈ రాఘవయ్య పార్క్ తీసుకువెళ్ళమని చెప్పి అన్నారు. అది కూడా చాలా దగ్గరే కదా, అంబేద్కర్ పార్క్కి దగ్గరలోనే. సో ఇక్కడికి వెళ్ళాక వాళ్ళు అసలు ఫుల్ ఎంజాయ్ చేశారండి ఈ రైన్ వాటర్ దగ్గరే. చాలా బాగా అది వెనక చూస్తే డిస్నీ ల్యాండ్ థీమ్ లాగా బాగా పెట్టారనమాట. అక్కడే బాగా ఎంజాయ్ చేశారు, డ్యాన్స్ వేసేసి. అసలు ఇంకా మా చిన్న పాప అయితే ఫుల్గా ఇద్దరు బాగా తడిసిపోయారండి. ఒక గంట పైనే ఆడుకున్నారు. ఇంకెక్కువ జలుబు చేసేసిద్ది. అది కూడా సినిమాకి టైం అవుతుందండి. అరౌండ్ 7 వరకు అదే పార్కులో వీళ్ళు ఎంజాయ్ చేశారనమాట. మేము ఎగ్జాక్ట్గా 5కి 5:30కి అలాగే వెళ్ళాము ఆ పార్క్కి. వాళ్ళు ఫుల్గా అసలు తడిసిపోయారండి. మొత్తం డ్యాన్సులు డ్యాన్సులు, అసలు డ్రెస్ కూడా జిప్పు ఊడిపోతుంది, అంత ఇదిగా డ్యాన్స్ చేసేస్తుంది మా చిన్న పాప అయితే. ఫుల్గా షౌటింగ్ అనమాట. అక్కడ సాంగ్స్ అయితే ప్లే చేస్తారు. సాంగ్స్ ప్లే చేసినప్పుడు ఇలాగా అందరూ డ్యాన్స్ వేస్తున్నారు, పిల్లలు అలాగే పెద్దవాళ్ళు కూడా వేస్తున్నారు అనమాట. చాలా బాగా అనిపించింది, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎవరైనా ఈ రాఘవయ్య పార్కులో వెళ్తే కనుక ఖచ్చితంగా వెళ్ళండి. అంటే ముందుగా ఏదన్నా ప్రిపేర్గా వెళ్తే బాగుంటుంది. పిల్లలు ఎంజాయ్ చేసిన వాళ్ళకి డ్రెస్ అది తడిసిపోతే మార్చుకోవచ్చు కదా. నేను అదైతే ఫీల్ అయ్యాను. వీళ్ళు ఎంతగా తడుస్తారు అనుకోలేదు, జస్ట్ ఇలా వెళ్ళి వస్తారు అనుకున్నాను. వాళ్ళు ఇంకా అస్సలు ఆగట్లేదండి. ఏమీ తినకపోయినా అక్కడ బాగా ఎంజాయ్ చేస్తారు. సో చూస్తున్నారు కదా, నేనైతే ఫుల్గా వాళ్ళ వీడియో అయితే ఫుల్గా అప్లోడ్ చేస్తున్నాను. అంటే స్పీడ్ కూడా పెట్టలేదు, ఫార్వర్డ్ చేయకుండా ఎలా ఉందో అలాగే చేస్తున్నాను. అక్కడ వాటర్ వచ్చి ఆగిపోతూ ఉంటుంది కదా, మా అమ్మాయి చిన్నదైతే ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి మరీ తల పెట్టి మరీ అక్కడ ఆ నీళ్ళు వస్తే అక్కడే నించుంటుంది. ఇంక ఇద్దరు అలాగ తడవద్దని చెప్పి మా అమ్మాయి దాన్ని తోసేస్తుంది అనమాట. పెద్దది ఎక్కువ తడుస్తుందని వెళ్ళి ఫేస్ పెడుతుందండి డైరెక్ట్గా. అందుకని చెప్పేసి అలా డ్యాన్స్లు వేసేసి చాలా ఎంజాయ్ చేశారనమాట. చాలా చాలా వాళ్ళకి స్ట్రెస్ అంతా రిలీఫ్ అంతా అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది అక్కడికి వెళ్ళేసరికి. మేము కూడా చాలాసేపు అక్కడ కూర్చున్నాము. నచ్చిన వాళ్ళు డ్యాన్స్లు వేసుకుంటున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు అలాగా.
సో ఇదన్నమాట వీడియో. ఇక్కడ వరకు వీళ్ళ డ్యాన్స్ అంతా అయిపోయింది. మెయిన్గా ఈరోజు బాగా ఎంజాయ్ చేసింది ఏంటి అంటే ఫస్ట్ టైం బార్బిక్యూకి వెళ్ళి అది ఫుడ్ టేస్ట్ చేయడం ఫస్ట్ టైం అనమాట. చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుందేమో అనుకొని నేను వెళ్ళేదాన్ని కాదు. అది కూడా మా అన్నయ్య తీసుకెళ్ళాడు, నేను కూడా కాదు. సో ఫైనల్గా చాలా ఎంజాయ్ చేశానండి ఈరోజంతా. అంటే కొత్తగా అన్నీ చూసాం okesari కంటిన్యూస్గా. పిల్లలకైతే స్కూల్కి అయితే పంపించలేదు ఈ ఒక్కరోజే. అండ్ నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా మావయ్యకి అలాగే మా అన్నయ్యకి చాలా స్పెషల్గా thanks చెప్తున్నాను. అండ్ ముఖ్యంగా మా హస్బెండ్కి, తను లేకపోయినా నా కోసం చాలా విష్ చేశాడనమాట. తను చాలా ఫీల్ అయ్యారు లేను అని. నన్ను యాక్చువల్గా అక్కడికి రమ్మన్నారు, నేను పిల్లలతో వెళ్ళలేక ఒక్కరోజు కోసం వెళ్ళలేదు. సో మెయిన్లీ వాళ్ళందరూ విషెస్ చెప్పిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. And ఇది వీడియో ఇక్కడతో ఎండ్ అవుతుందండి. ఇప్పుడు మేము ఇక్కడ నుండి 8 o'clockకి షో అని చెప్పాను కదా, ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమాకైతే ఐనాక్స్ అక్కడ నుండి దగ్గరే అనమాట. అది దానికోసం ఇంకా వెళ్ళిపోయాము. వీళ్ళ బట్టలు అన్నీ ఆరాక వాళ్ళకి కొంచెం హెయిర్ అది కొంచెం ఆరిపోయాక తుడిచి తీసుకెళ్ళాను అనమాట ఆ మూవీకి. చాలా బాగా ఎంజాయ్ చేశారండి వాళ్ళైతే, ఇక్కడే ఎంజాయ్ చేశారు. అవన్నీ ఎండ అదంతా తిండి కూడా ఏం తినలేదండి. ఫైనల్గా ఎంజాయ్మెంట్ అంతా ఇక్కడే ఉంది. అక్కడ అస్సలు ఆగట్లేదు, మళ్ళీ గట్టిగా పిలిస్తే వచ్చారు. అప్పటి వరకు అక్కడే బాగా ఎంజాయ్ చేశారు. మా అమ్మాయి చిన్నదైతే అస్సలు రావట్లేదు, ఎక్కడ వాటర్ ఉంటే అక్కడే మళ్ళీ మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతుంది అనమాట. సో నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించిందండి. ఇంక ఇక్కడ నుండి మేమైతే అలాగా ఐనాక్స్కి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట, టైం సేవ్ అవుతుందని. సో అక్కడ కూడా చాలా బాగుంది ఐనాక్స్ ఫస్ట్ టైం వెళ్ళడం. అన్నీ పీవీపీ అవన్నీ చూసాము. ఐనాక్స్ కూడా చాలా బాగుందండి. అండ్ లోపల థియేటర్కి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. ఎంటర్ అయితే చాలా చాలా పెద్దది, చాలా నీట్గా ఉంది కూడా, డిజైన్ కూడా చాలా బాగుంది లోపల. అండ్ ఫైనల్గా ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా డేస్ తర్వాత ఇదే వీడియో అనమాట. Bye bye.